ఇక ప్లేటు భోజనం 32,000, సీఎం రేవంత్ రెడ్డి సహా 100 మందికి ఖర్చు 32 లక్షలు. వేములవాడ రాజన్న గుడికి బిల్లులు పంపిన తాజు కృష్ణ, ఆలయ చైర్మన్ చాంబర్నే హోటల్గా మార్చేసిన సిబ్బంది, ఒక్కో పట్టు పంచకు 10,000 ఖర్చు పెట్టిన అధికారులు, తాగే గ్లాస్ నుంచి టేబుల్ వరకు విందు కోసం కొనుగోలు, రాజన్న దర్శనంతో కలిపి మొత్తం ఖర్చు 1,70,00,000. బిల్లు మొత్తం ఆలయమే చెల్లించాలని ఉన్నతాధికారి ఒత్తిడి, సిరిసిల్ల కలెక్టర్ వద్దకు చేరిన ఫైలు తెరపైకి పంచాయతీ. ఇది కథ. ఇక కొట్టుండ్రి మూడు రంగుల జెండా వట్టి ఎన్నో ఎన్నో హామీలిచ్చి చెప్పుండ్రి. పిలిస్తే వలికే రాజన్న కోడలను ఇలా కబేలాకు పంపిస్తారు. దాని వెనుక మంత్రి హస్తం ఉన్నదన్నా కూడా దాని మీద చర్యలు ఉండయి. 26 కోడలు మాయమైనాయి, 46 కోడలు తీసుకుపోతే ఇలా రైతులకు 2 కోళ్ళాగలను అప్పచెప్పడానికి కూడా ఆలోచించే అధికారులు ఇలా మంత్రి సురేఖ అనుచరుడు అని చెప్పేసి 46 కోడలను అప్పచెప్తే 26 కోడలను కోతకు పంపించిండ్రు. యములాడ రాజన్న మన వేల్పురోరన్న అని చెప్పేసి పాటలు పాడుకుంటాం. యములాడ రాజన్న ఆలయం అంటే ఒక ప్రసిద్ధిగాంచింది. యములాడ రాజన్నకు మొక్కు మొక్కుతాయి, ఏ కోరికలన్నా నెరవేరుతాయి అని చెప్పేసి యావత్తు తెలంగాణ ప్రజల బలమైన నమ్మకం. ఇలా అట్లాంటి యములాడ రాజన్న వేదికగానే నువ్వు అక్రమాలకు పాల్పడుతున్నావంటే ఒక్క ప్లేట్ 32,000 భోజనమా? తాజు కృష్ణ నుంచి బువ్వ పంపించుకుంటారా ఆడికి? ఇది కథ. ఆ 1,70,00,000 ఎవరు సొమ్మని ఖర్చు పెట్టుకున్నావు ఇలా నీ సభకు? చైర్మన్ రూమ్నే వాళ్ళు డైనింగ్ టేబుల్ గా మార్చేసుకున్నారట. ఆ 1,70,00,000 రూపాయలు ఆలయ సిబ్బందే చెల్లించాలని చెప్పేసి పై అధికారి ఉన్నతాధికారి ఒత్తిడి తీసుకొచ్చిండట. ఆ ఒత్తిడి మరి ఆ ఒత్తిడి ఎవరు తీసుకొచ్చిండ్రు? మరి గుల్లె మంత్రికే తెలవాలి. ఏం కథ, ఏం లక్షణము, ఏం నడిపిస్తాంది సురేఖక్క గుల్లె మంత్రిగా ఉండి ఇగో 1,70,00,000 గుడి నుంచే కట్టాలి. ఎందుకు? నువ్వు తాగిన దానికి, నువ్వు బొర్రిన దానికి, నువ్వు విందు చేసుకున్న దానికి ఇలా గుడి నుంచి పైసలు పెట్టాలనా? ఎందుకు పైసలు పెట్టాలి సారు? గుడి సొమ్ము గుడికే ఖర్చు పెట్టాలి, లేకపోతే ఎవరికైనా గుడి పేరు మీద ఉన్న ట్రస్ట్ల పేరుతోని అనాథలకు సాయం చేస్తారు. ఇలా నువ్వు ఏమంటారు, బొర్ర వలగదిన్ని బొర్రల సల్లగదలకుంటే అర్రల బజ్జున్న దానికి ఇలా రాజన్న ఆలయంలో మొత్తం మీద రాజన్న ఆలయంలో వచ్చిన ఆదాయం మొత్తము నువ్వు ఖర్చు పెట్టాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తావు. ఇప్పుడు ఆ అధికారి ఆడ భయపడి ఆడికి పోతే అన్నీ ఆగిపోతుండే అది ముచ్చట. ఇది సిరిసిల్ల కలెక్టర్ దాకా చేరింది కాబట్టి ఈ పంచాయతీ తెర మీదకి వచ్చింది. ఒక ప్లేటు 32,000. ఏం తిన్నారు అయ్యా అందులో? ఏం బంగారం తిన్నారు, ఎండి తిన్నారు? ఆ 32,000 పెడితే అర్ధ తుల బంగారం వస్తుంది ఇవాళ, అదే తిన్నారా?
32,000 ప్లేట్ అయింది, నాకు అర్థం కాదు. ఒక పంచ కట్టుకునే పంచకు 10,000 రూపాయలట. అవి కూడా ఆలయమే కట్టాలన్నట, ఆలయం సిబ్బందే కట్టాలన్నట. ఇదా కథ, ఇదా మూడు రంగుల జెండా పాలన. ఈడికి ఆడనే రెండో తప్పు ఇది. కోడలను అది ఏమంటారు, సాంప్రదాయం, తెలంగాణ ప్రజల సాంప్రదాయం, రాజరాజేశ్వర సన్నిధికి ఎవరు పోయినా ఒక కోలాగని కట్టేసి వస్తారు. ఆ కోడలను తీసుకుపోయి ఇలా కోతలకు ఆ పాపము పోతుందా అనోళ్ళ? ఆ పాపము పోతుందా? ఎంత పరిహారం ఎంత అది చేస్తే ఎంత పశ్చాత్తాపం పడ్డా కూడా ఆ పాపం పోదు ఇయ్యాల. ఆ పాపమే పోదంటే ఈ పాపం కూడా మూట కట్టుకుంటా ఉన్నారు. మంచిగా బొర్ర వలగ తిని బొర్రల చల్ల కదలని దానికి కూడా రాజన్న ఆలయం పైసలే వాడాలన్నట. 1,70,00,000 కట్టాలని చెప్పేసి ఉన్నత అధికారి నుంచి అదొస్తే ఉన్నత అధికారి నుంచి ఆదేశాలు ఒత్తిడి వస్తే సిరిసిల్ల కలెక్టర్ వద్దకు చేరిన ఫైలు అని చెప్పేసి తెరపైకి పంచాయతీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనతో పాటు వచ్చిన మంత్రులు, అధికారులు, ఇతర వీపీఐల భోజనాల కోసం పెట్టిన ఖర్చు అక్షరాల 32 లక్షలు. మొత్తంగా 100 మందికి భోజనాలంటే ఒక్కొక్కరికి భోజనానికి పెట్టిన ఖర్చు సగటున 32,000. ఇదేదో బడాబాబుల ఇళ్లలో జరిగిన ప్రైవేట్ ఫంక్షన్ తాలూకా ఖర్చు అనుకుంటే పొరపాటు. ఇది సాక్షాత్తు వేములవాడ రాజన్న ఆలయాన్ని సీఎం రేవంత్ రెడ్డి సందర్శించిన సందర్భంగా కేవలం భోజనాల కోసం పెట్టిన ఖర్చు. అక్కడ 100 మందికి భోజన ఏర్పాట్లు చేసిన హైదరాబాద్కు తాజ్ కృష్ణ హోటల్ నుంచి భోజనం తెప్పించుకున్నారట. ఆడపోయి మంచిగా ఆడ వంటలు ఏర్పాటు చేసుకొని రాజన్న ఆలయంలో సన్నిధిలో ప్రసాదం తింటే ఏం పోతుండే? ఒక్క రోజుకే మీ బొర్రలు అటు ఇటు అవుతుండేనా? ఒక్క ప్లేటుకు 32,000 అట నుల్లా. పంచకు 100 మందికి పంచలు, పంచకు 10,000 అట. కథ చూడుండ్రి, పంచలకే 1,00,000 రూపాయలు వాయ కదా, లక్ష కాదు 10 లక్షల రూపాయలు వాయ కదా. ఏమో ఈ పాలనేందో ఈ కథ ఏందో. మళ్ళీ ఆడపోయి రాజన్న ఆలయం ఇగో రాజన్న మళ్ళీ అబ్బా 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 ఏం తిప్పిరల్లా, కరెక్ట్ టైం గుర్తొచ్చింది సోషల్ మీడియాలో. చెప్పుడు వరకు కాదు, ఇగో శేషుడు గిట్లుంటది. ఇప్పుడు వాడుండ్రి మూడు రంగుల జెండా. అప్పుడు కేసీఆర్ హయాంలో కొండగట్టుకు వేములవాడ రాజన్న సన్నిధికి నిధులు మంజూరు చేస్తామని చెప్పొచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన పోయి నిధులు మంజూరు చేసొచ్చిందని ముచ్చట వినబడంగానే సోషల్ మీడియాలో ఏమన్నా దింపిండ్రా? ఇగో ఇప్పుడు దింపుర్రి ముచ్చటను. 1,70,00,000 రూపాయలు గుండుంచే కట్టాలని చెప్పేసి ఈ ముచ్చటను తిప్పుర్రి ఇప్పుడు సోషల్ మీడియాలో. ఎవరు తినమన్నారు? ఆడికి పోయి తినమన్నారు మిమ్మల్ని ఎవరన్నా? ఇక మొత్తం మీద ఈ కథ ఇట్లున్నది.